ఈ డెకరేషన్ కోసం నేను ఏం వాడానో తెలుసా? సూపర్ మార్కెట్లో మనకు షాపింగ్ చేసినప్పుడు సంచులు వస్తాయి కదా, దానితో.
హాయ్ ఫ్రెండ్స్, సూపర్ మార్కెట్లో నేను షాపింగ్ చేస్తే ఈ బ్యాగ్స్ అనేవి కొనుక్కున్నాను. అయితే ఈ బ్యాగ్స్ ఎందుకు పారేయడం, చాలా బాగున్నాయి కదా అని దీంతో రూమ్ డెకరేషన్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని ఇలా చేశాను. చూడండి, ఈ ఈ షాపింగ్ బ్యాగ్ని మనం ముందుగా కట్ చేసుకోవాలండి. ఇలా ఫోర్ సైడ్స్ అనేది బాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అది షాపింగ్ బ్యాగ్ లాగా కనిపిస్తలేదండి, క్లాత్ లాగానే కనిపిస్తుంది. ఇప్పుడు మనకు అవసరమైన సైజులో కట్ చేసుకోవాలి. నేను ఒక ఇంచ్ దాకా ఇలా వెడల్పు అనేది కట్ చేసుకున్నాను. ఇలా పొడవు ఇంత ఉందండి. ఇలా అన్నింటికి ఇలాగే కట్ చేసుకోవాలి. ఒక లేస్ తీసుకున్నాను. ఇది నా చున్నీకి వచ్చింటే అండి, ఇది యూజ్ చేస్తలేను ఈ చున్నీ. అయితే ఈ లేస్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ షాపింగ్ బ్యాగ్ ఉంది కదా, ఇప్పుడు ఇలా పెట్టి కుట్టేసుకోవాలి. కొంచెం కొంచెం ప్లేస్ వదులుతూ మొత్తం. ఇవి రెండు సంచులే కాబట్టి తక్కువనే అయ్యింది. కాకపోతే ఇంకా ఒక నాలుగు సంచులు ఉంటే ఇంకా బాగా ఉంటుంటే, అయినా పర్లేదు. ఇలా ఒక దాని తర్వాత ఒకటి కుట్ కుట్టుకోవాలి. ఎలా అవుతుందో కూడా నాకు తెలియదు, అయినా నేను కుడుతున్నాను. రూమ్ డెకరేషన్ చేసి చేయాలంటే మా మా బాబుకి చాలా ఇష్టం, ఏదో ఒకటి కొత్తగా చేయమంటూ ఉంటాడు. కాబట్టి ఇది రాషద్ కోసమే నేను చేస్తున్నానండి వీడియో. ఇప్పుడు ఒక దాని తర్వాత ఇలా కుట్టేసుకున్నాం కదా, మొత్తం కుట్టిన తర్వాత ఎలాగుందో చూపిస్తాను.
S S S.
ఇలా కుట్టిన తర్వాత ఇలాగుంది అండి. చూడండి, రెడీమేడ్ లాగానే కనిపిస్తుంది. అసలు ఇది సంచితో తయారు చేసినట్టుగా కనిపిస్తూనే లేదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు రాషద్కి చూపిస్తాను, ఎలా ఉందో చెప్తాడు.
मैं एक सी हूँ एक तो
రాషద్ కూర్చున్నాడు, <laughs> ఇప్పుడు చూపిస్తాను.
तुम शॉप को जाते।
ये देखो, ये देखो, ये
రాషద్కి చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు గోడకి పెట్టి పెట్టి చూపిస్తా. ఎంత బాగా కనిపిస్తుందంటే అంత బాగా కనిపిస్తుందండి. ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి. ఇది సంచి అని అసలు అనుకోకూడదు, అంత బాగుంది. పనికి రాదు అని సంచి పారేసే వాళ్ళు ఇప్పటి నుంచి పారేయకండి. ఇప్పుడు రాషద్ కూడా హెల్ప్ చేస్తున్నాడు నేను పని చేస్తుంటే. ఇప్పుడు హోల్స్కి ఆల్రెడీ ఒక తాడు అనేది కట్టి ఉంటే అదే తాడుకి నేను పెట్టాను. ఇంకా హైట్ ఉండింటే బాగుంటుంటే, కాకపోతే చైర్ మీద ఎక్కి కడుతున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఇలా కట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఫైనల్గా అయితే లుక్ ఇలా ఉంది.
अच्छा लगा?
కాకపోతే ఇందులో కొంచెం ఏదో తక్కువగా అనిపిస్తుంది. ఇప్పుడు ఖాళీగా కనిపిస్తుంది కదా సైడ్లకి, అయితే మనీ ప్లాంట్ లీవ్స్ అనేది మార్కెట్లో కొనుక్కొని వచ్చి ఇలా అమర్చాను, ఇలా పెట్టానండి. ఇప్పటి నుంచి షాపింగ్ కవర్స్ అనేవి పారేయకండి. ఇలా మీరు కూడా అందంగా డెకరేషన్ చేసుకోండి ఇల్లు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తెస్తానండి. Thank you for watching. Bye friends.